ఇంట్లో పను అయిపోయా పనులు అయిపోయి పడుకుంటూ పోయారా ఊన్ సైడ్ హలో బ్రో మీరు దానికోసం వెయిటింగ్ బాబు గారు నైస్ టు మీట్ యుట్ మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చా ముందుగా నా మీ నమస్కారం ఒక్క నిమిషం బాబు తప్ప మట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చాను కదా వెన్ ఐ మెంకడ్ ఇన్ హోమ్ ముందుగా మీకు పుష్ప వచ్చాం చాలా

వారు చెప్పట్లుగా మీరు బరువు ఎక్కువగానే ఉంటారండి మరి బరువు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కేటప్పుడే చూసుకోవాలి కానీ బ్రో ఎక్కి కొంత దూరం తొక్కిన తర్వాత జబు జిబు జు అంటే అయ్యే పని జరు అదేటండి మీ సందేహం ఎక్కిన తర్వాత మీ భరోసం బాగా కనుక ఒక్క రూపాయి డబ్బులు ఎక్కువ అడిగాడండి అయినా ఇస్తే ఏడానికి డబ్బులంటే ఇంత నిర్లక్ష్యం కాబట్టి చచ్చేటప్పుడు చందాలు వేసుకొని మే సస్త సందాలు చేస్తారు మీలాంటి గొప్పవాళ్ళు చేస్తే ఆ వెండి బంగారం కడిగి ఆ నీళ్లు వచ్చి మీకు గొంతులో పోస్తాయితో ప్రాణం ఏ అది మా అదృష్టం ఇది మీ దురదృష్టం అంతే కదండి ఎక్కడప్పుడే చూసుకోవాలి కానీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత బేరాలు ఆడితే బాగుంటుందని చెప్పండి వాడు ఇంకొక మాట అన్నాడండి రోజులు మారే అంటాం ఇక్కడ నుంచి వాడు ఎక్కుతాడంటే నేను అలాగే ఇప్పుడు అలా సరే కాదండి వాడి గురించి వదిలేయండి నా గురించి చూస్తాను నేను మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చాను కదా మీ హౌస్ బిల్డింగ్ బాగుందండి బాగా ఉండాలి లతపా కంబ్యాక్ ఒక్కసారి వెనక్కి రండి ఆ దోలాం ఎవరు వేసారు మీ ఇంటికి అండి అవునండి ముక్కు సత్యనారాయణ గారు అవునండి అంత పెద్ద దూలమే ఇచ్చాడా అలాగే చేస్తాడు తాత మంచిదే పట్టుకోండి పట్టుకుంటే పట్టుకుంటే దీని కళాబాలు ఆగడ్ర ఎవరు దామోదరం గారు ఏం చేరు బాబు ఓయ్ బాబోయ్ ఓయ్ బాబో కావాలి దామోదరం గారు ఆయన దగ్గరికి వెళ్ళాలి కాని నువ్వు కావాలి నువ్వు కావాలి సరిపోయి కానీ రెండు ఖాతాలు మంచివే వదిలేకండి అదే సెంటర్ గట్టేంటి వంగిపోతుంది నేను ఒక గడ్ర పంపిస్తా సెంటర్ చూసి చేయించుకోండి సెంటర్ చూసి గట్రా అండి వంగిపోయింది కదా ఈ మధ్య వాడకం లేక షాలి మాట పెయింట్ రాసి పంపిస్తాను గెలుచుకోండి చిన్న మాట ఆయ్ బ్రో హాయ్ బ్రో హౌ ఆర్ యు జస్ట్ వీజ్ బి ఆన్ ది లైన్ ఒరే బాబు కూడా ఉన్నారని అక్కడ ఎక్కడ చెప్పుకుంటారు బాబు ల్యాండ్ అప్పే బాబు ఈ హౌస్ బిల్డింగ్ ప్లాన్ ఎవరికి ఇచ్చారు హౌస్ బిల్డింగ్ వైజాగ్ ఇంజనీర్ గారు ఇచ్చారని వైజాగ్ ఇంజనీర్ గారు ఇచ్చారా అవును బాబు మనలో మన మాట మీరు వెళ్ళి గీయించుకున్నారు అతను వచ్చి గీసారే ప్లాన్ ప్లాన్ చాలు ఆయన ఇక్కడికి వచ్చి మాకున్న స్థలాన్ని తగ్గులిసి అందులో ఎన్ని గొప్పలు వస్తాయని మరి వెళ్ళారు బాబు మీరు రమ్మన్నారే కానీ మినిస్టర్లు కూడా పళ్ళు మానుకొని రారు మహానుభావు నేనంటే అందరికి అభిమానం అండి అంటే అంటే మీరు డబల్ పన్న తప్ప ఏమండి కమ్ కమ్ చూస్తే ఆ డోర్ ఏంటి క్లోజ్ చేసుకుంటే అది మా చిన్నపిల్ల గీతదండి మంచి మూర్తో అది చూస్తున్నారు అలాగే ఉంది ఇంకా ఓపెన్ చేయలేదు బాబు ఏం పర్వాలేదండి న్యూ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఎవరి చేత పెద్దవాళ్ళ చేత ఆరంభించండి మిగతా వాళ్ళందరూ ప్రారంభించారు సీనియర్లు అయితే బాగుంటుంది కదా గొప్పగా వాయిస్తున్నారండి ఇది నందమూరి గౌడు నందమూరి గౌరవండి ఆ పక్కన గది అదేంటి బయటికే చల్లగా లేస్తుంది గారు ఓయ్ అది మా పెద్దమ్మాయి కదండి ఓయ్ బాబో చింతామణి గారిది అవునండి వంపదీసి చేసి గారి చేయించారా లత ఆ పిల్ల ముచ్చట పడుతుందని నా ఒక్క రెక్క కష్టం లేదా అతి కష్టంగా ఒక్కగది చేయించారండి బ్యాడ్ స్మెల్ వస్తుంది బ్రో ఏంటి అంత స్మెల్ పడుతుంది అత్తపాదే అది రండి మీదేనా అవును బాబు అదేంటి భూజులు దురిపించుకోవా ఎందుకు దురిపించుకోవాలండి దురిపించే పరు చూస్తున్నారు మీకు ఆ భయమే అక్కర్లేదు మా కుట్లో చెడ్డపండు పిచ్చికే అప్పల హై అంటే ఎంత బాబు పట్టివాడు పొట్టివాడు నాలుగు అడుగులు పొట్టివాడే గాని ఉదయాన్నే తిని తినొచ్చాడంటే మీరు వద్దన్న దాకా దులుపుతూనే ఉంటాడు బోజు గారు అంటున్నారు పైగా కొర్రవాడు కొత్తవాడు బూజ్ బూజు ఆ పోయే ఆ బూజులో వాడుకుంటే మా కడుపు మా డబ్బు ఇది నోరా పంచాయతీ బోర్డు పంపండి ఒక్కడికి మీరు పాజిటివ్గా మాట్లాడారండి లేదు కానీ కుర్రాడు పుత్తోడే పొడవాటి కలు ఉంటారు అండి పైకిస్తాను ఎందుకండి పొడవారి కలవాలి భయం అవ్వండి భయం కాదండి మీరు భయపడతారనండి మీరు భయపడతావరా ఆ ఆ చెప్పండి లేక ఓలే ఆ అమ్మాయి పిలుస్తారండి అమ్మాయిని పిలవండి

వచ్చా లేదు అల్లుడు గారు అల్లుడు గారు అల్లుడు గారు ఏం మర్యాద ఏం మర్యాద మర్యాద చూసుకుంటే కళ్ళట వాటర్ వచ్చేస్తుందండి మర్యాద మా ఇంట్లోనే ఏ సంవత్సరంలో ఏ సంవత్సరంలో పుట్టిందండి పంతొమ్మిది వందల అరవైలో పుట్టింది అల్లుడు గారు మా అమ్మాయి అంటుంది ఏమంటుంది ఏం చెప్పమన్నారండి ఉన్నదే చెప్పండి లేదు మనకి ఎందుకు లేక తప్ప ఉన్నదేనండి లేనిది నా తలకారం జగన్ చేసేదండి మన పెళ్లిలో మా అమ్మాయి చూస్తుందండి నించా ముందు అదేమండి అలా అడిగారు అంటే వెనక్కి చూస్తే మా వాళ్ళందరూ ఒకలాగే పాత పోసినట్టుగా ఉంటారు లేదండి మా అమ్మాయి ముదురు చూస్తుంది మీరు వేదిక ముందు ఆశీలై ఉండగా మా అమ్మాయి వేదిక మీద రాక్షన్ చేస్తూ ఉండగా చూస్తుందండి ఒక్కసారి కళ్ళు బయలు ఇంట్లో తప్ప అలా చెప్తారేంటి అది భరతనాట్యంలో భంగిమండి భరతనాట్యంలో భంగిమా అవును బాబు ఓయ్ బాబు ఎండింగ్ లో బెండింగ్ అనుకున్నానండి అలా మిమ్మల్ని చూసింది మొదలు నాటపక్ష మంచి వైకుండా మంచి పడుకున్నప్పుడు జగరి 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 లతమ్మ చిన్న ఇన్ఫర్మేషన్ ఎగిరెగిరి పడుతుందా ఎగిరెగిరి పక్కన పడుతుందా లేదండి ఎక్కడ లేచిందో అక్కడే పడుతుందా ఎక్కడైతే లేచిందో అక్కడే పడుతుందా అవునండి మరి డాక్టర్ గారు చూపించుకోలేకపోయారా చూపించాలండి ఏమన్నారు ఎంబీబీఎస్ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళండి అమ్మాయికి ఎందుకు తీసుకెళ్ళి నన్ను బయటే ఉండవాలి తలుపులు అన్ని వేసేసారు అంతేనండి మూడో మనిషి ఉండకూడదండి

తలుపులు వేసేసారు వేసేసారు ఆ అమ్మాయి గదిలో ఏం చేస్తున్నారు అని కిటికీ కన్నంలో చూశారండి నీకు బుర్రందా యావల్లీ యు హావ్ ఎనీ మైండ్ నీకు మైండ్ ఏమైనా మింగిందా లట్టప్ప అయ్యో ఏ పక్కల చూడటం అంటే అసలు మీకు తెలియదా ఆ చిన్నపిల్ల రండి బయట ఉండమన్నారా గజలోకి తీసుకెళ్లారా కలుపులు వేసేసారా వేసేసారు మరి చిన్నపిల్ల కదా కంగారు ఓడిపోతుందని నా భయూరు అది ఏం చేసుకుని చూసానండి చూడక్కర్లేదు మరి చూడకపోతే చూడకుండా వాళ్ళకి తెలుసు వాళ్ళ దగ్గర ఒకటి ఉంటారు అవునండి అదేదో ఏదో పొడవాళ్ళు మెల్ల వేసుకున్న ఆ స్టేటస్ ఎంత పొడవు ఉంటే అంత పెద్ద డాక్టర్ అలా కిందన ఒక బెల్ల ఉందా ఉందర తెల్లని బెల్ల ఉందని ఆ తెల్ ఏంటి బిల్ల అక్కడ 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 ఎక్కడ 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 ఎక్కడో పెడితే ఆ రోగం ఏంటో డాక్టర్ తెలుస్తాడు చూసారు బాబు ఆ పెట్టి పెట్టి నొక్కి నొక్కి ఎక్కడెక్కడ ఉందో చూసి చూసి మరీ చెప్పారండి లేచిపోమని అవును పని అయిపోయిన తర్వాత లేచిపోతే అయ్యా ఏం పని అండి అదేనండి డాక్టర్ చెకప్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ లేవచ్చు అని చెప్పు అలాగే తల్లి డాక్టర్ గారు ఎవరు తెలుసా మీ అమ్మాయి విశ్వజ్వరం కాదు ఎవరు డబ్బున్న అబ్బాయిని ప్రేమించింది వాళ్ళు తల్లి కలిపేయండి మీ అమ్మాయికి రోగం ఉండదు ఏమీ లేదు ఏమీ లేదు డబ్బుల గురించే అవునండి మీ కళ్ళు వాళ్ళ మీద పడ్డదన్నమాట అనమాట అదేం పర్వాలేదు రమ్మనండి అందుకే నేను ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్కి వెళ్ళాలి క్రికెట్ మీరు క్రికెట్ కూడా ఆడతారా అన్నండి చూస్తుంటారా చోటాగందుకు టీవీ ముందు చూస్తే టీవీలో ఉన్నట్టుంటాది దగ్గరికి వెళ్ళి చూస్తాను కపిల్ టెండూల్కర్ సచిన్ టెండూల్కర్ వీరేంద్ర సేవా బోని నువ్వు దగ్గర నుంచి చూస్తావ్ బాబు ఓయ్ దగ్గర నుంచి చూసి కనీసం బ్యాటింగ్ అన్నయని బౌలింగ్ అన్నయని ఏమన్నా చేస్తారా నా ఓన్లీ బ్యాటింగ్ ఏంటండి ఓన్లీ బ్యాటింగ్ ఏ అంటే అంటేనే బౌలింగ్ చేయిరు బౌలింగ్ అవతలి వాళ్ళండి ఓహో ఆ సరే ఆ సర్వే గారి నాన్ స్టాప్ నా కోప తీస్తావా అబ్బా అంగర్ వంటండి జేబులో సిగురుని నింపొచ్చు బాబు నీ వయసు ఎక్కడా నా వయసు ఎక్కడా నీకు వయసు వల్ల కాదు తారతమ్యం లేదా ఐఎమ్ ద బిజినెస్ మ్యాన్ ఐ హావ్ డిపార్ట్మెంట్ స్టోప్ ఇంత పెద్దవాడిని పట్టుకొని సుబ్బారాయని పట్టుకొని సిగ్గు వాళ్ళని అంటున్నాం దిస్ ఇస్ రైట్ వే టు టోప్ మీరే చెప్పండి ఏమన్నా ఉంది అన్నా ఇది సిగ్గు వాళ్ళని అన్నా అంటే నేను అంత చిక్కు లేని అంత మతి లేని వాడినా అంత బ్రెయిన్ లెస్ పిలోనా ఏమిటి మీరు మీరు అలా అర్థం చేసుకున్నారా అల్లుడు గారు సిగ్గుమాలిందంటే మీరు అన్ని మిమ్మల్ని ఏమీ అనలేదండి అంటే ఇక్కడ పోలీసు వారు ఉన్నారు పెద్ద పెద్దలు ఉన్నారు అడగడం బాగోదండి సిగ్గుమాలిందంటే చుట్టు మొక్కండి ఏమండి సారీ ఎక్కి సూచి

ఎవరు బాబు ఎవరో ఒక మహానుభావుడు ఉంటారండి ఆయన వృద్ధి గారండి అప్పటినుంచో ఈ నందమూరు గారు ఊరిలో ఆయుర్వేదే మనుషుండిపోయిందండి ఆయ్ బాబాయ్ ఎవరైతే కొబ్బు నీరు సంజావాలయాలపై శ్రీనిగారి మీద మనుషుండిపోయింది సీను శీను శీను మీద పోయింద ఆయుర్వేదే మనుషుండండి పర్వాలేదండి ఎందుకంటే నా హైటు నా పెన్స్ లాంటివి చక్కగా దానికి మంచి జోడి అండి అందుకే నాయుని మీదే ఉంది బాబు మనసు ఓడండి మంచిదేనండి అమ్మాయిని విలవండి అంత కంగారు రేటు అమ్మాయిని అమ్మాయి పంపిస్తాడు కానీ మరి చుట్టూ పక్కకి కూడా చుట్టలేదండి నాకు చెట్ట పేసు లేదు సిగరెట్ కొనుక్కోండి మీకు టెన్ రూపీస్ చాలా ఇష్టం ఎంత బాబు టెన్ రూపీస్ చొల పడాల్సింది మీరు తగ్గు నాకు ఎవరూ చూడాలి నాకు తప్ప సరే ఎందుకని ఈ మధ్య డబ్బు ట్రాన్సాక్షన్ లేదు మీకు గొలగొల పే ఉందా మాకు అలాంటి ఏమి లేవండి గొలగొల పే అని ఫోన్ పే మాకు అలాంటి లేవు పేటిఎం మాకు తెలియదు అసలు అలా డబ్బులు మాత్రం ఉంచుకోకండి ఫోన్ లో పెట్టుకోండి మీ నెంబర్ చెప్పండి మళ్ళీ మాకు నెంబర్ ఒకటి ఏంటండి బాబు మాకు డబ్బే కావాలి సరే క్యాష్ కావాలి తర్వాత ఇస్తాను తర్వాత తర్వాత ఇస్తే ఎలాగండి

ముద్దాడు ముద్ద అనుమానం రాదండి వచ్చింది కాబట్టి లాజ్ అండి ఇప్పుడు దీంతో ఏం చేయమంటారు మీకు కావాల్సింది కొనుక్కోండి మండకాల డౌట్ డౌట్స్ అబ్బో అలా కొనుక్కుంటారు కానీ చిన్న సందేహం ఒకటి ఏంటంటే చెప్పండి క్లియర్ ఇప్పుడు డబ్బులు ఇచ్చి మా చెత్తలకి ఏ ఏ చెత్తకాలో కొనుక్కోమనుకోండి దానికి నష్టం ఉండదండి బాధపప్పు కావాలంటుంది పిస్తా కావాలంటుంది పటాఫట కావాలంటుంది కావాలి

నా అల్లుడి గారు అన్ని చెల్లర ఇచ్చారు కానీ నోట్స్ నోట్స్ ఏమీ ఉండవండి నా దగ్గర అన్ని ఫోన్పే గూగుల్ పే ఉంటాము అవేనా డబ్బులు కాబట్టి గురువుగారు మీరు చెప్పండి అసలు మాకు అలా వద్దండి మాకు అంత డబ్బు చేతిలో పడిపోవాల్సిందే డబ్బు చేతిలో ఎందుకండి మీ పాకెట్లో పడిపోతే మాకు అలా వద్దండి మాకు నమ్మకోలేదండి డబ్బు తేలేదండి డబ్బు తేలేదా తాకిందా అమ్మాయి ఎలా వస్తుందండి ఏమండి పంపిస్తా ఓకే అలాగే అమ్మాయిని పంపిస్తాను గారు అమ్మాయిని పంపిస్తాను గానీ నవ్వు మాసాలు మోసి కనీ పెంచి ఈ రోజు మా పెద్దమ్మాయి మీ చేతుల్లో పెడుతున్నారు

చెప్పండి చెప్పేది అమ్మాయి మమ్మల్ని మొలక మీరే పెద్దాపురం పలక అబ్బాయో మోటి బాబు కలిక కిర్రు మా అమ్మాయి గులాబీ పుష్పం అంటుంది పుష్పం మేము కాళ్ళమా మేము పుష్పాలే పుష్ప ఫ్లవర్ అనుకుంటే వా ఫైరా சவுண்ட் <laughs> பே <laughs> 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 <laughs>